పేరు పుష్ప అండి ఏదో బతుకుదిరి కోసం నేను కోయటకు వచ్చిన పిల్లలు చదువుల కోసం ఇద్దరు పిల్లలు నాకు ఇక్కడ వీళ్ళు టార్చర్ చేపిస్తున్నారు ఫుడ్ కూడా పెట్టట్లేదు నేను నేనే తీసుకొని నేను ఏడో ఉండలేను దయచేసి ఉమ్మడి టీవీ ప్లీజ్ ఎంతో మందికి హెల్ప్ చేశారు కదా నారా లోకేష్ గారు ప్లీజ్ అండి నన్ను తీసుకోండి నన్ను కొడతాను కాపాడు అమ్మలే మేడం పిల్లల కోసం అని బతుకులే కోసం అని చదువులు బట్టి నేను కోవిట్కి వచ్చినా మేడం వేరే ఏజెంట్ ద్వారా ఇప్పటికి వస్తే వేరే పని చెప్పి ఇప్పుడు వేరే పని చేస్తాను మేడం ఫుడ్ కూడా సరిగ్గా పెట్టరు రూమ్ లేరు మేడం కాచి పెడుతున్నారు మేడం ఫుడ్ లేదు నిద్ర కూడా లేదు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు నన్ను వైచైతే నేను ఉండలేను ఇంటికి తీసుకోమని చెప్పండి ప్లీజ్ సార్ లోకేష్ సార్ చంద్రబాబు నాయుడు గారు ప్లీజ్ హెల్ప్ చేయండి బాత్రూమ్ లో నుంచి ఫోన్ చేస్తున్నాను కడుతున్నారు